నమస్కారము. ఈరోజు మన సాలూర మేజర్ జీపీ మండల పరిధిలో anganwadi centre Salura 3 anganwadi centre building already sanction అయింది. ఈరోజు భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులైన MRO గారు, MPDO గారు, AE గారు మరియు గ్రామ పెద్దలు, గ్రామ సెక్రటరీ, అంగన్వాడీ టీచర్స్ పాల్గొన్నారు. ఇది NRGS కింద 8 లక్షల గ్రాంటు మరియు 15th finance తరఫున 2 లక్షల గ్రాంటు, DWO నుంచి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి 2 లక్షల రూపాయలు, మొత్తము 12 లక్షల ఎస్టిమేషన్తో బిల్డింగ్ శాంక్షన్ జరిగింది. ఈరోజు భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.